మీకు software ఉద్యోగం వచ్చేసిన తర్వాత కూడా రకరకాల టెక్నాలజీస్ నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే సేవ్ చేసుకోండి, మంచి టిప్ అయితే చెప్తాను.
చెప్పు.
చాలామంది లెర్నింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క లెర్నింగ్ పాత్ర అనేది సరిగ్గా చేసుకోకపోవడం వల్ల వాళ్ళు ఎంత చదివినా కానీ వాళ్ళ టెక్నాలజీస్ని నేర్చుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారండి.
నిజమేనయ్యా పుల్లారావు.
నెంబర్ 1, మీరు లెర్నింగ్లో కన్సిస్టెన్సీని కనుక మెయింటైన్ చేయగలిగితే మీరు డెఫినెట్లీ కూడా మంచిగా నేర్చుకోవడానికి అవకాశం అయితే ఉందంట. నెంబర్ 2, లెర్నింగ్ అనేది ఒక మారథాన్లా కాకుండా ఒక స్ప్రింట్ లాగా అయితే చేయండి. సో మీరు మంచిగా అయితే నేర్చుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది.
Yes, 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 yes!
Number 3, నేర్చుకునే సబ్జెక్ట్ అనేది మీకు ఇంట్రెస్టింగ్ ఉంటేనే నేర్చుకోండి. మీరు ఏదో ఎవరో ఫోర్స్ చేశారని చెప్పి నేర్చుకోవద్దు. వన్స్ జాబ్ వచ్చిన తర్వాత, కానీ జాబ్ రాకముందు మీరు అన్ని టెక్నాలజీస్ నేర్చుకుని ఉండాలి. అలా ఎవరైతే టెక్నాలజీస్ కోసం ఆతృతగా నేర్చుకోవడానికి రెడీగా ఉన్నారో వాళ్ళకైతే ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళు నేర్చుకున్న సబ్జెక్ట్ మీకు తెలుసున్నట్లయితే వాళ్ళకైతే మంచిగా సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎవరికైతే షేర్ చేయాలో మీకు తెలుసు కదా.